Medak జిల్లా పెద్దశంకరంపేట మండలం ప్రభుత్వ భూములను పరిరక్షించేందుకు అధికారులు కృషి చేయాలని నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ పట్లోళ్ల సంజీవ్ రెడ్డి అన్నారు. బుధవారం నాడు స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో మాట్లాడుతూ పెద్దశంకరంపేట మండల కేంద్రంలో సర్వే నెంబర్ ఒకటి, రెండు వందల యాభై ఎనిమిది, రెండు వందల పదిహేడు, రెండు వందల ముప్పై ఎనిమిది భూములు అన్యాక్రాంతమైతే రెవెన్యూ అధికారులు తక్షణం సర్వే చేపట్టి బౌండరీలను ఏర్పాటు చేయాలని అన్నారు. పట్టా భూములను ఎవరైనా ఆక్రమిస్తే వెంటనే చర్యలు తీసుకొని వారికి నోటీసులు పంపాలని ఎంఆర్ఓ గ్రేసీబాయికి ఆదేశించారు. మండల సర్వసభ్య సమావేశంలో వివిధ శాఖల అధికారుల యొక్క పనితీరును ఆరా తీశారు. ప్రజల సమస్యలు పరిష్కరించడంలో అలసత్వం ప్రదర్శించవద్దని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అందుబాటులో ఉండాలని అన్నారు. పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేసుకోవడానికి అందరూ ముందుండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో M P P Jangam Srinivas, vice M P P Lakshmi Ramesh, sarpanch Satyanarayana, మాజీ జెడ్పీటీసీ సురేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాయని మధుసూదన్, ఎంఆర్ఓ గ్రేసీబాయ్, ఎంపీడీఓ రఫీకున్నీసా, ఎంపీటీసీలు వినా సుభాష్ గౌడ్, రాజు, దామోదర్, బోండ్ల దత్తు, దానంపల్లి నారాగౌడ్, ఆర్ఎన్ సంతోష్, ఆయా గ్రామాల సర్పంచ్లు, నాయకులు, సంబంధిత శాఖల అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తొలగిస్తారు. ఎలాంటి పర్మిషన్ లేకుండా తీ- తీసేసారు. కనీసం సరే నా దాంట్లో వస్తే ఆర్డర్ తీసుకొచ్చి నీకు ఇచ్చారు కదా, నీకు ఇచ్చిన ఆర్డర్ నాకు చూపిస్తే నేను ఆ, సరే వదులుకుంటానని కూడా చెప్పిన నేను కనీసం. మరి మీరు మీ దగ్గర ఆర్డర్ ఉన్నప్పుడు ఆర్డర్ ఇవ్వన్నా అని చెప్తే ఇప్పుడు తెస్తా రేపు తెస్తా అని చెప్పేసి ఈరోజు టూ త్రీ ఇయర్స్ నుంచి ఇదే బాధ. పిల్లలు మాత్రం చాలా సఫర్లు ఉన్నారు. పేరెంట్ మీటింగ్ పెట్టినాం, పేరెంట్ కూడా అదే వాదించారు. పేరెంట్ కూడా ఆ రోజు అందరు పేరెంట్ అదే ఒకటే మాట అన్నారు, ఇది పిల్లలకు మా పిల్లలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి. కాబట్టి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నా. Thank you thank you.
సంవత్సరాలు కట్టడం జరిగింది. ఆ మిగిలిపోయిన స్ట్రక్చర్ ఏదైతే ఉన్నదో అది కూడా ప్రభుత్వ స్థలంలో ఉన్నది. కానీ ఇప్పుడు టీఆర్ఎస్ నాయకులు ఏం చేస్తున్నారంటే మాది ఏం చెప్తా ఉన్నారు. మళ్ళా సర్వే పెట్టిస్తా ఎట్టి పరిస్థితుల పై అధికారులతో సర్వే చేపించి ఈ ప్రభుత్వం స్థలం ఏదైతే ఇచ్చిందో ఈ మోడల్ స్కూల్కు, మొత్తం ఈ మోడల్ స్కూల్కి ఇచ్చిన స్థలాన్ని మొత్తం కూడా కబ్జా తీసుకోవాలని చెప్పేసి సంబంధించిన నాయకులు మొత్తం దీన్ని కబ్జా పెట్టుకొని గతంలో ఉన్నటువంటి శాసనసభ్యుని సపోర్ట్తోని పిల్లలకు అన్యాయం చేసేసి ఆయననే కాంట్రాక్టర్, కాంపౌండ్ వాళ్ళు కట్టింది ఆయననే మొత్తం. తర్వాత మళ్ళీ ఈ పొద్దు గూలగొట్టేసి మొత్తం అక్రమంగా ఆక్రమించుకుంటున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వదిలే ప్రసక్తి లేదు.
అధికారుల దృష్టికి తీసుకొని పోతాం, ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతాం మేము. ఇప్పుడు వన్ సర్వే నంబర్ వన్ ఏదైతే ఉన్నదో, ఇంకోటి స్కూల్కు ఐదు ఎకరాల ముప్పై గుంటలు ఇచ్చింది.
జర జరగనా.
స్కూల్ ప్లాన్ ప్రకారము స్కూల్కి ఇచ్చింది ఏదైతే ఉన్నదో అక్కడ పిల్లర్కి వెళ్ళి మొత్తం ఇది వాళ్ళు మొత్తం వెంచర్లు వేసి ఇక్కడ రోడ్లు కూడా ఇక్కడ ఈ స్కూల్ ప్రిమిసెస్లోకి వచ్చింది. తర్వాత టాయిలెట్స్ కడతామంటే కూడా కట్టనిస్తలేరు. పాపము వాళ్ళ గర్ల్స్కు టాయిలెట్ చాలా అత్యవసరం ఉన్నాయి, అయినా కూడా కడతామంటే ఈ జాగా కూడా మాదే అని చెప్తా ఉన్నారంట. సర్వే నంబర్ ఒకటి సర్వే చేసిన తర్వాతనే ప్రభుత్వం మొత్తము కట్టడం చేసింది జరిగింది స్కూలు. ఇది కానీ కస్తూర్బా స్కూల్ కానీ రెండు స్కూళ్ళు కట్టింది. తర్వాత రోడ్డు వైడనింగ్లో ఏదైతే మన బైపాస్ రోడ్లు దాంట్లో కూడా పోయిన ల్యాండ్కు కాంపెన్సేషన్ ఒక కోటి
ముప్పై లక్షలు గర్ల్స్ హాస్టల్కి ఇచ్చారు.
ముప్పై లక్షలు ఇచ్చింది. ఒక కోటి గర్ల్స్ హాస్టల్ పోయిందని చెప్పేసి ఒక కోటి ముప్పై లక్షలు తీసుకొని అక్కడ వెంచర్గా చేసి ప్లాట్లు అమ్ముకోవాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు, కబ్జా పెట్టి, అక్రమంగా కబ్జా పెట్టి. అందుకనే అప్పుడు సర్వే కూడా చేపట్టకుండా వాళ్ళే అడ్డుకున్నారు అనిపిస్తూ ఉన్నది. ఇక ఇంకా ఎన్ని ఇంకా కూడా కొన్ని స్థలాలు కూడా అక్రమంగా ఆక్రమించుకున్నారని చెప్పేసి మా దృష్టికి రావడం జరిగింది. అందు గురించి ఈరోజు మీటింగ్లో కూడా తహసీల్దార్ గారికి చెప్పడం జరిగింది. తర్వాత నేను ఆర్డీఓ గారి దృష్టికి కూడా తీసుకొని పోయినా. టోటల్గా సర్వే చేయించి survey number one, survey number two fifty eight, survey number two seventeen, ఇంకోటి survey number two thirty seven, thirty eight, ఈ ఇది మొత్తం కూడా సర్వే చేసి, ఇది ఒకటే కాకుండా మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో గుర్తించి వాటన్నిటిని కూడా కాపాడాలని చెప్పేసి తహసీల్దార్ గారి దృష్టికి తీసుకోకపోవడం జరిగింది.
Two thirty two thirty eight
ఇప్పటికైనా ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టు వీళ్ళు అక్రమంగా లేఅవుట్ ఇక్కడ చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఈ లేఅవుట్కు పర్మిషన్ ఉందా లేదా కూడా తెలియదు. చేసుకుంటే వాళ్ళ వాళ్ళ స్థలంలో చేసుకుంటే మాకేం అభ్యంతరం లేదు. కానీ ప్రభుత్వము హాస్టల్కు కేటాయించిన స్థలంలో అక్రమంగా వచ్చి కబ్జా చేస్తామంటే మాత్రము ఊరుకునే ప్రసక్తి లేదు. ప్రజల ఆస్తి కాపాడే విధంగా, ఎందుకంటే నాకు ప్రజలు ఎన్నుకున్నారు, నేను ప్రజాప్రతినిధిని. ఎవ్వరు ఎంత పెద్దవాళ్ళు అయినా కూడా ఆక్రమణ ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమిస్తే వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి చెప్తాను.
లోపల బ్లాస్టింగ్ చేస్తాయి అట్లున్నాయి పిల్లలు.
సార్ సార్కి అండి ఒకసారి.
ఇప్పుడు ఆయన ఇప్పుడు ఇప్పుడు ఆయనకు ప్రిన్సిపాల్ గారు చెప్పిన దాన్ని బట్టి ఆయన ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చిండట, పిల్లలకు అపాయం జరుగుతుంది, బ్లాస్టింగ్ చేయొద్దు ఇక్కడ అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే కూడా హాలిడేస్లో చూసుకొని బ్లాస్టింగ్ చేయడం జరిగింది.
సార్.
ఎందుకంటే దీని వెనకాల మొత్తము గతంలో ఉన్నటువంటి నాయకులు, టీఆర్ఎస్ నాయకులు దీనికి మొత్తం మద్దతు పలకడం జరిగింది. వీళ్ళకు వీళ్ళంటే పెద్ద నాయకులు ఉన్నారు, శాసనసభ్యులు కూడా వీళ్ళకు మద్దతు చేసిందని చెప్పేసి చాలామంది ఇక్కడ స్థానికులు చెప్పుకుంటూ ఉన్నారు. ఏదైతే ఇప్పుడు సార్ చెప్పిండు కదా, ఇప్పుడు ఇప్పటి మండలాధ్యక్షుడు, తర్వాత జంగం సీను, తర్వాత మురళీ పంతులు అని చెప్పేసి సార్ క్లియర్గా చెప్తా ఉన్నారు. ఈ వెంచర్ కూడా మురళీ పంతులకు సంబంధించింది అని చెప్తా ఉన్నారు. మళ్ళీ ఈ కాంపౌండ్ కాంట్రాక్టర్ కూడా మురళీ పంతులే ఉండే. మరి ఆ రోజు టెండర్ తీసుకొని ఆ రోజు కాంపౌండ్ వాళ్ళు కట్టేటప్పుడు ఈ స్థలము ప్రభుత్వందని ఆయనే ఒప్పుకున్నట్టే కదా. మళ్ళీ ఈరోజు వచ్చి ఈరోజు సర్వే చేయించి సర్వేలు అయితే తారుమారు కావు. ఇంకోటి, ప్రభుత్వము ఇంత పెద్ద బిల్డింగు ఇన్ని కోట్ల రూపాయలు వెచ్చించి పిల్లలకు మోడల్ స్కూల్ కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు గతంలో కిషారెడ్డి గారు శాసనసభ్యులు ఉన్నప్పుడు ఇక్కడ ఈ జాగా ఐదు ఎకరాల ముప్పై గుంటలు దీనికి అలాట్ చేయడం జరిగింది. మరి అట్లాంటి ప్రభుత్వం కళ్ళు మూసుకొని అయితే అలాట్ చేయదు కదా. అప్పుడు సర్వే చేసి సర్వే నెంబర్ వన్లో టోటల్ పద్దెనిమిది ఎకరాల ముప్పై గుంటల భూమి ఉంటే దాంట్లో నుంచి ఐదు ఎకరాల ముప్పై గుంటలు దీనికి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ స్ట్రక్చర్ ఇవన్నీ హాస్టల్, మోడల్ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ రోజు వచ్చి అదే కాంట్రాక్టరు, ఆ రోజు ఏదైతే కాంట్రాక్ట్ చేయబడినటువంటి పనిచేసినటువంటి కాంట్రాక్టరే ఈ రోజు ఇది నా కబ్జాలకు వస్తుంది అనడము చాలా ఆశ్చర్యకరం. ఇది స్వార్థం తప్ప మరేం లేదు. ఇంకోటి, ప్రిన్సిపాల్ మీద ఈ సంగతి చూసుకుంటానని దౌర్జన్యం కాదా? పాపం ఆయన ఎక్కడో ఉద్యోగం చేసుకొని పిల్లల బాగోగులు చూసుకోవాలని చెప్పేసి పై అధికారులకు ఎంతోమంది కూడా ఆయన కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన కూడా పట్టించుకోరు. అంతేందుకు నేనే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సర్వే నంబర్ వన్ మీద గతంలో ఉన్నటువంటి ఆర్డీఓకు, కలెక్టర్లకు కంప్లైంట్స్ పెట్టడం జరిగింది. మొత్తం సర్వే చేసి ప్రభుత్వ స్థలము అన్యాక్రాంతం అవుతుంది, ఎంతోమంది కబ్జాదారులు.